విశాఖలోని ఎర్రమట్టి దిబ్బలు నాశనం అవడానికి ప్రధాన కారణం ప్రభుత్వ అధికారులేనని జనసేన పర్యావరణ విభాగం ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ అన్నారు. గురువారం విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జీవీఎంసీ అధికారులు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని విమర్శించారు. అధికారులు జాగ్రత్తగా ఉండకపోతే శిక్షలు అనుభవించక తప్పదని హెచ్చరించారు. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో కనుమరుగైన దేవాలయాలను వెలికితీస్తుంటే మన ప్రాంతంలో వారసత్వ సంపదగా గుర్తించిన ప్రాంతాన్ని నాశనం చేస్తున్నారన్నారు. ఈ ఎర్రమట్టి దిబ్బలను ప్రతి ఒక్కరూ బాధ్యతగా పరిరక్షించుకోవాలన్నారు. ఈ సమావేశంలో జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ పాల్గొన్నారు.
అది కాదండి, ఇప్పుడు ఇప్పుడు ఈరోజు ఉదయం విజయనగరం విజయవాడలో ఉన్నారు, వస్తున్నారంటే ఎయిర్పోర్ట్ నుంచి దిగుతూనే ఇక్కడికి వచ్చేయమని చెప్పాను. వచ్చినందుకు సంతోషం. ఎర్రమట్టి దిబ్బలను ఇష్టం వచ్చినట్టుగా ధ్వంసం చేసి దోచుకుంటుంటే చూస్తూ ఊరుకోవడానికి అది పార్టీలకు అతీతంగానండి, ఏ పార్టీ అయినా సంబంధం లేదు. తప్పు అంటే తప్పే, అంతే తప్ప వైసీపీ వాళ్ళు చేస్తే తప్పు, టీడీపీ వాళ్ళు చేస్తే రైట్, అది కూడా నేను ఒప్పుకోను. కానీ ఇక్కడ తప్పు జరుగుతుంది, తప్పు జరుగుతున్నప్పుడు తప్పును తప్పు కింద చూడకుండా పర్యావరణ విషయం వచ్చేసరికి పార్టీలన్నిటి కూడా సంఘటితంగా లేకపోతే మన భావితరాలు, అది పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవలు, వాళ్ళ భవిష్యత్ అంతా నాశనం అయిపోతుందని మీ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఏం జరుగుతుందంటే హర్యానా, బీహార్లో టెక్నాలజీ ఉపయోగించి భూమిలో పాతుకుపోయిన, అంటే భూమి కిందనున్న గొప్ప గొప్ప క్షేత్రాలను పైకి తీసే కార్యక్రమాలు చేస్తున్నారు. విదేశీ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకొని, యూనివర్సిటీస్తో ఒప్పందం కుదుర్చుకొని భూమి కిందనున్న వస్తువులు, పురా వస్తువులు ఐడెంటిఫై చేయడానికి వాళ్ళు చేస్తుంటే, మన రాష్ట్రంలో భూమి పైన కళ్ళకు కనబడుతూ ఉన్న అత్యద్భుతమైన సైట్ ఆంధ్రప్రదేశ్లో ఒకటే ఒకటి ఉంది. అటువంటి సైట్ని మనం జియో హెరిటేజ్గా డిక్లేర్ చేసిన సైట్ని, ఇంకా చెన్నైలో ఉన్నదాన్ని హెరిటేజ్గా డిక్లేర్ చేయలేదు, కానీ ఇక్కడ ఉన్నదాన్ని హెరిటేజ్గా డిక్లేర్ చేసినా కూడా మనం దాన్ని నాశనం అవుతుంటే చూస్తూ ఊరుకున్నాం. ఆ నాశనానికి కారకులు డెఫినెట్గా ప్రభుత్వ అధికారులే. వాళ్ళు ఎంఆర్ఓ కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు. ఇది ఎర్రమట్టి దిబ్బల ప్రాంతాన్ని ఎవరెవరైతే అన్యాక్రాంతం చేయడానికి సహకరించారో ఆ అందరు అధికారుల మీద నేను కేసు పెట్టబోతున్నా, చెప్తున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం ఈఎస్ శర్మ గారు ఒక ఉత్తరం రాశారండి కందుల దుర్గేష్ గారికి. ఇది జియో హెరిటేజ్ సైట్ ఒకటే కాకుండా అంటే ఎకో టూరిజంకి పనికొస్తుంది, మీరు టూరిజం మంత్రి కాబట్టి పర్యావరణానికి సంబంధించిన టూరిజం గురించి మీరు సహాయం చేయండి, మీరు శ్రద్ధ తీసుకోండి అని చెప్పేసి ఆయన ఒక లెటర్ రాశారు. ఆ లెటర్ కాపీని కూడా మీకు ఇస్తాను. అలాగే ఆ ఉత్తరంలోనే మెన్షన్ చేశారు, పవన్ కళ్యాణ్ గారికి వారసత్వ సంపద అంటే ఇష్టం ఉంది, అలాగే టూరిజం కూడా, ఎకో టూరిజం గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు, మీరు తప్పకుండా చేయండి అన్నారు. కానీ ఇవన్నీ కూడా అధికారుల సహకారం లేకుండా, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైనా ప్రధానమంత్రి ఎవరైనా అధికార సహాయం లేకుండా జరగదు. ఎందుకంటే అధికారులు కాగితం మీద ఇవి ఎర్రమట్టి దిబ్బలు కావు అంటేనే పర్మిషన్ వస్తుంది. ఎర్రమట్టి దిబ్బలు కాదని రాస్తున్నారు కాబట్టి అక్కడ పర్మిషన్ వస్తుంది. ఇదివరకు కాకినాడలో నేను మడడవులు ధ్వంసం చేస్తూ అక్కడ ఇల్లు పేదలందరికీ ఇల్లు అని కడుతుంటే అవి మడడవులు, దాన్ని అది ఇవ్వడానికి హక్కు లేదు అంటే అక్కడ ఉన్న కలెక్టర్ అప్పుడు ఏం రాశాడంటే ఇది మడడవులు కావు తుప్పలని రాశాడు. ఆ తర్వాత జాతీయ కమిటీ అపాయింట్ చేసిన తర్వాత జాతీయ కమిటీ వచ్చేటప్పటికే వన్ పాయింట్ టూ మీటర్స్ హైట్ని మొత్తం ఒక యాభై ఎనిమిది ఎకరాల్లో మట్టి డంప్ చేసి ఉంటే ఆ మట్టిలోంచి కింద నుంచి వచ్చిన మొక్కలు కొన్ని లక్షల మొక్కలు మట్టిలోంచి చీల్చుకుంటూ వన్ అండ్ హాఫ్ మీటర్ చీల్చుకుంటూ పైకి వచ్చిన ఆ మడ మొక్కలు సాక్ష్యం చెప్తే ఇప్పుడు అది మళ్ళీ తవ్వి తీస్తున్నారు. కానీ ఖర్చు ఎవరు భరిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి భరించడంలా, ఖర్చు మనం భరిస్తున్నాం, ప్రజలు భరిస్తున్నారు, ట్యాక్స్ పేయర్ భరిస్తున్నారు. కాబట్టి అధికారులు మాత్రం సహకరించమని చెప్తున్నాం. అలాగే రెండు దశాబ్దాల క్రితం తొట్లకొండ చుట్టుపక్కల నూట ముప్పై తొమ్మిది కొత్త పురావస్తు స్థలాలు ఉన్నాయని చెప్పి, అలాగే మూడు వందల ఇరవై ఎనిమిది బౌద్ధ అవశేషాలను గుర్తించి ఒక థీసిస్ రాశారండి. అతని పేరు లార్స్ పాజలిన్. ఈ విషయం కూడా ఈఎస్ శర్మ గారు చెప్పడం జరిగింది. అంటే దాని ప్రకారంగా ఏంటంటే మూడు వేల ఎకరాలని ఆ తొట్లకొండ పరిసర ప్రాంతాలని ఇంపార్టెంట్ ప్రామినెన్స్ ప్రాంతంగా డిక్లేర్ చేసి, రక్షిత ప్రాంతంగా డిక్లేర్ చేసి కాపాడమని చెప్పి నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో అప్పుడు ప్రభుత్వం జీవో ఇచ్చింది కాంగ్రెస్ టైంలో. ఆ జీవోని తొంగ తొంగలో తొక్కుతూ దాన్ని నూట ఇరవై ఎకరాలకి కుదిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఇరవై ఒకటిలో జీవో ఇచ్చారు. కాబట్టి అటువంటి జీవోని రద్దు చేయాలని మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. శ్రీకాకుళం సాలిగుండం నుంచి అమరావతి వరకు మొత్తం స్టడీ చేస్తే ఇది ఒకప్పుడు బౌద్ధ క్షేత్రంగా, బౌద్ధ సర్క్యూట్గా విరసిల్లిన ప్రాంతం. దాన్ని కానీ నిజంగా తీసుకొచ్చి హైలైట్ చేస్తే ప్రపంచంలో ఉన్న బౌద్ధ టూరిస్టులు అందరూ కూడా అన్ని దేశాల నుంచి కూడా మన దేశం వస్తారు. ఇది పెద్ద టూరిస్ట్ అట్రాక్షన్ అవుతుంది, రియల్ ఎకో టూరిజం అవుతుందని మీ ద్వారా నేను మనవి చేసుకుంటున్నాను.